Urgent sale, urgent sale, urgent sale independent house తీసుకొచ్చానండి. ఇది మనకి 2 years old house అండి. 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా అయితే ఉన్న హౌస్ అండి. ఈ ఇంటి పైన మీకు దాదాపు 75% వరకు బ్యాంక్ లోన్ అయితే ఈజీగా వస్తుంది. మీరు ఏ బ్యాంక్లో అయినా లోన్ అయితే తీసుకోవచ్చండి. 2 BHK independent house అండి ఇది. వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డైరెక్ట్గా మీకు ఓనర్స్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ముందుగా హౌస్ లొకేషన్ చూసుకున్నట్లయితే చెంగిచెర్లలో ఉందండి. చెంగిచెర్లలోని ఇంద్రానగర్ కాలనీలో అయితే ఉందండి. ఈ ఇంద్రానగర్ కాలనీలో ఓల్డ్ వాటర్ ట్యాంక్కి హౌస్ అయితే చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ చెంగిచెర్ల మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉన్న హౌస్ అండి ఇది. ఇంకా వీళ్ళు చెంగిచెర్ల పిస్తా హౌస్కి బ్యాక్ సైడ్లో అయితే వస్తుందండి, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ ఇది మనకి బోడుప్పల్ మున్సిపాలిటీ కిందకైతే వస్తున్న హౌస్ అండి. రెండు బెడ్రూమ్స్లో రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. బయట మనకి స్టెప్స్ దగ్గర ఒక కామన్ బాత్రూమ్ అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ అండి. 30 x 45 డైమెన్షన్స్లో ఉన్న హౌస్ అండి ఇది. మొత్తం 1350 SFTలో కట్టడం జరిగింది. 150 గజాల్లో ఉన్న హౌస్ అండి. మీరు చూడొచ్చు, చాలా స్పేషియస్ హాల్ అయితే ఉందండి. దీంట్లో పూజా రూమ్కి కూడా సపరేట్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం హాల్ అండి. లెఫ్ట్ సైడ్లో పూజా రూమ్ ఉంది అండ్ దాని పక్కన మనకి కిచెన్ అయితే ఉందండి. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. లొకేషన్ వచ్చేసి మనకి చెంగిచెర్లలోని ఇంద్రానగర్ కాలనీలో ఉందండి. ఈ ఇంద్రానగర్ కాలనీలో ఓల్డ్ వాటర్ ట్యాంక్కి దగ్గరలో ఉన్న హౌస్ అండి ఇది. ఈ హౌస్ వచ్చేసి మనకి 150 స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. 1350 SFTలో కట్టడం జరిగింది. 30 x 45 డైమెన్షన్స్లో ఉందండి. 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా అయితే ఉంటుందండి. హౌస్ వచ్చేసి బోడుప్పల్ మున్సిపాలిటీలో ఉంటుంది. అటు వరంగల్ హైవేకి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి హౌస్ వచ్చేసి. అండ్ మనకి కొత్తగా ఓపెన్ చేసిన చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుందండి ఈ హౌస్కి. అండ్ మనకి ఈ చెంగిచెర్ల నుండి ఉప్పల్కి కానివ్వండి అండ్ సికింద్రాబాద్ కానివ్వండి, కోటి కానివ్వండి, డైరెక్ట్ బస్సెస్ అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అండ్ బస్ స్టాప్కి కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న హౌస్ అండి ఇది. ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి 85 lakhs అయితే ఓనర్ కోట్ చేయడం జరిగింది. స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుందండి. అన్ని వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి డయల్ చేయండి. డైరెక్ట్గా మీకు ఓనరే కాంటాక్ట్ అవుతారండి. మధ్యలో ఎవరు ఏజెంట్స్ అనే వాళ్ళు ఉండరు. అండ్ ఎవరు ఎక్కడ మీ కాడ రూపాయి కూడా కమిషన్ అయితే తీసుకోరు. డైరెక్ట్గా మీకు ఓనర్ నెంబర్ అయితే ఇచ్చేస్తున్నాను. డైరెక్ట్గా మీరు ఓనర్ని కాంటాక్ట్ అయిపోండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ బడ్జెట్లో హౌసెస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. డీటెయిల్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. ఎవరైతే చెంగిచెర్లలో తక్కువ బడ్జెట్లో హౌసెస్ కోసం చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. 150 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న హౌస్ అండి. 85 lakhs మాత్రమే, 30 45 డైమెన్షన్స్లో ఉంది. Thank you for watching this video. Bye. Jai Hind.